రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. నేను తెలంగాణ ground water డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నా. అలాగే డిఆర్డిఏ నల్గొండ జిల్లాలో జియాలజిస్ట్గా పనిచేస్తున్నా. నాకు ground water డిపార్ట్మెంట్లో అంటే ground water విభాగంలో 2011 నుంచి నేను జియాలజిస్ట్గా పనిచేస్తున్నా. కాబట్టి నాకు చాలా అనుభవం ఉంది. ఎలాంటి రాళ్ళల్లో నీళ్లు ఉండే అవకాశం ఉంటుంది. 1% మాత్రమే Under ground water source ఉంటుంది భూమి లోపల. కాబట్టి ఆ 1% Under ground వాటర్ని ప్రజలు రకరకాల ప్రయోగాలతో వాళ్ళ భూమిలో చెక్ చేసుకుంటూ వాళ్ళ అదృష్టాన్ని పరీక్ష చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక జియాలజిస్ట్గా పనిచేస్తున్న నాకు సార్ చాలామంది రైతులు అడుగుతుంటారు, సార్ మేము జియాలజిస్ట్తో సర్వే చేస్తే ఫెయిల్ అయింది, మళ్ళీ అదే మేము ఒక గుడ్డిగా ఒక దగ్గర వేసుకున్నాం, అక్కడ సక్సెస్ అయింది సార్, మా పిల్లగాన్ని తీసుకెళ్ళి అక్కడ రాయించాం, అక్కడే డ్రిల్లింగ్ చేసాం, మస్తు వాటర్ పడ్డాయి అంటుంటారు. అంటే ఇక నేను చెప్పేది ఏంటంటే భూమి అనేది ఒక పెద్ద కాంప్లెక్స్ ఉన్న మెటీరియల్ ఇది. దీంట్లో ఎక్కడ నీళ్ళు పడతాయో ఎక్కడ పడవో చెప్పడం కష్టం. మనం వాడుతున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ ప్రకారం, జియోఫిజికల్ మెథడ్స్ ప్రకారం ఏదైతే భూభౌతిక పరీక్షలు వాడుతున్నామో, జియోగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ వాడి మనం భూమి లోపల ఎక్కడ బండ ఉంది, బండ ఉన్నా బండ కింద నీళ్ళు ఉన్నాయా లేవా, ఎంత లోతులో ఉన్నాయి, ఎక్కడ వెదరింగ్ అయింది, ఎక్కడ ఎరోజన్ ఎక్కువ ఉంది, గల్లీ ఫార్మేషన్ ఎక్కడ ఉంది, డ్రైనేజ్ ప్యాటర్న్ అనేది ఎక్కడ ఏర్పడ్డది అనేది మనకు ఎక్స్క్లూసివ్గా మనం చూసినప్పుడు భూమి ఉపరితలం మీద మనకు కనపడదు. భూమి లోపల ఏముందో అని మన భూమి లోపల కరెంటు పంపించి భూమి యొక్క రెసిస్టెన్స్ని, నిరోధకతని కనుక్కుంటే ఎక్కడ ఒక రాయి ఉందనుకోండి, అది సెడిమెంటరీ కావచ్చు, మెటమార్ఫిక్ కావచ్చు, ఇగ్నియస్ రావచ్చు, ఏదైనా అది ఏ విధంగా హార్డ్ కంపాక్షన్ కలిగి ఉందా, బెడ్డింగ్ ప్లేన్స్ కలిగి ఉన్నాయా, ఏమన్నా లూజ్ మెటీరియల్ ఉందా, ఎంత లోతులో ఉంది, ఎందుకు అంత లోతులో ఉంది, మరి అది లూజ్ మెటీరియల్ ఉంటే వాటర్ వచ్చే అవకాశం ఉందా, లేకుంటే బోర్ వేసినప్పుడు కొలాప్సింగ్ అయ్యే అవకాశం ఉందా, కేసింగ్ ఎంతవరకు వేయచ్చు, ఎంత వాటర్ రావచ్చు అనే ఎస్టిమేషన్ అనేది చేయొచ్చు. ఇదంతా అనుభవంతోనే వస్తుంది. కాకపోతే చాలామంది రైతులు సార్ మేము జియాలజిస్ట్ తీసుకొచ్చామంటే మిషన్ పట్టుకొని వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు జియాలజిస్టులు కారు. వాళ్ళు మీరు అడగాలి, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్గా మీకు అవకాశం ఉందా, ఎక్కడ మీరు ఎంఎస్ చేశారు, ఎప్పుడు చదివారు, ఎప్పుడు జియాలజీ చేశారు, ఏ యూనివర్సిటీ చేశారు అనే విషయాలు, ఎంత అనుభవం ఉంది, ఎక్కడ బోర్లు వేశారు అని ఇంతకుముందు చేసిన సర్వేల దగ్గర కనుక్కోవచ్చు. ఫెయిల్ అవుతుంటాయి, ఫెయిల్యూర్ అనేది డిఫరెంట్. కానీ ఒక సర్టిఫికేట్ తీసుకొని మనం సర్వే చేస్తున్న వాళ్ళని నమ్మొచ్చు. కానీ మిషన్లు మార్కెట్ దొరుకుతాయని చెప్పి మన స్టెథోస్కోప్ వేసుకొని మనం డాక్టర్ ఆయన చెప్తే అది కరెక్ట్ కాదు. సో రైతులు కూడా ఫాలో.